హైదరాబాద్ అంకమ్మ సాంగ్ షూట్ చేసాము. సో ఈ సాంగ్లో స్పెషల్ ఏంటంటే హైదరాబాద్లో ప్రతి ఒక్క ప్లేస్ని మీకు రిప్రజెంట్గా చూపిస్తూ మరీ చేసాము.
And
సో సాంగ్ అయితే చాలా బాగుంది. అండ్ ఒక విలేజ్ నుంచి సిటీకి ఒక కొత్త జంట వస్తే వాళ్ళ బిహేవియర్, వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అన్న దాని మీద కాన్సెప్ట్ ఉంటుంది సాంగ్ అంతా. అండ్ ఈ సాంగ్లో ఒక ట్విస్ట్ ఉంది, ఆ ట్విస్ట్ సాంగ్లో చూడండి మీరు. అండ్ అన్న నీ మాటలో ఒక
అది సో ఒక విలేజ్ పీపుల్ సిటీకి వస్తే ఎట్లా చిన్న పిల్లలు అయిపోయి ఎట్లా ఎంజాయ్ చేస్తారు, ఈవెన్ ప్యారడైజ్ కానీ చార్మినార్, గోల్కొండ, ట్యాంక్ బండ్, ఎవ్రీ ప్లేస్ని ఎలా చిన్న పిల్లలై ఎంజాయ్ చేస్తారో ఈ పాట రూపంలో తెలియజేస్తున్నాం. పుష్ప మ్యూజిక్లో త్వరలో రాబోతుంది. Please support.
so please do
like, share and comment, subscribe. కుదిరితే గంట కూడా కొట్టండి. Thank you.
Pushpa music YouTube channel.
Pushpa music.
Thank you అండి, thank you.
Thank you.
Tank bund Shiva అన్నయ్య.
ఉందంట, ఈయన తీసుకుపోయి చేంజ్ చేయించుకొచ్చేలో ఫుడ్ వచ్చేస్తుంది.
కార్తీక్ రెడ్డి ఫ్యాన్స్ కార్తీక్ రెడ్డిని చూసుడుతోనే ఓ మొత్తం వేరే లెవెల్ చేసిర్రు ఇవన్నీ కళ్ళు. అయ్యో అయ్యో ఆయననే, ఆయననే. ఫోటోలు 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 ప్రొద్దునే షూట్ చేస్తారు, ఒకటే తిరిగి ఫోటోలు దిగుతా ఉన్నారు అందరూ. కానీ హీరోయిన్తోనూ ఒకరు దిగుతలేరు పాపం.
Okay, bye.
తీసినావా?
మరి బాయ్ చెప్పరా? బాయ్. అగో అక్కకు వదిన కాడ అడిగినాడు చెప్పు. అట్లుంటుంది మరి. నెక్స్ట్ వచ్చేసి అన్నకి అతను ఫ్యాన్స్ ఇక ఆ టైంలో ఫోటోలు దిగుతారు వచ్చి.
జస్ట్ చెప్తున్నా, అంటే ఎథిక్స్ లేని మనిషి ఆ మనిషి.
ఏమన్నా కాదా?
జర
ఏ
జస్ట్ చెప్తున్నా, జస్ట్ టెలింగ్ you.
ఫోటోలు తీయని కన్నా అట్లా మళ్ళీ ఇంకెందరు వచ్చారు. కార్తీక్ కార్తీక్ ఇంకా కొందరు వస్తున్నారు, చూస్తున్నారు ఈయననేనా కాదా అని. ఫ్రెండ్స్ మళ్ళీ ఇంకెందరు వస్తున్నారు, వాళ్ళని చూసి ఇంకా కొంతమంది వస్తున్నారు. నాయనో దారుణం ఉన్నది. కార్తీక్ రెడ్డి అంటే కార్తీక్ రెడ్డి. ఇంకా చూడు, కలిసిన మన సంతోషమో ఏమో అవతలే.
ఇక మెట్రో నుంచి అందరిని ఎక్కిపోవాలి, మెట్రో నుంచి అన్నీ ఎక్కిపోవాలి.
మోంజా మార్కెట్ కాడ ఈ లోపల ఇప్పుడు దాకా షూట్ చేసినాము, చేసి వెళ్తున్నాం ఇక్కడ నుంచి.
మెట్రోలో ఇవ్వట్లేదు, పర్మిషన్ ఇవ్వట్లేదు.
మెట్రో కాడ పర్మిషన్ లేదు కదన్నా? ఉందా?
కానీ ఎంత పాటను 5:30 ఉండండి. మనలందరూ
చార్మినార్ కాడికి వచ్చినాం షూటింగ్కి. ఈ టైంలో షూటింగ్కి చార్మినార్ కాడికి రావడం అంటే సాహసం, పెద్ద సాహసం అని అర్థం.
సండే కావడం వల్ల చార్మినార్ కాడ రష్ చాలా ఉంది, చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. పర్మిషన్ లేదు, చాలా కష్టం మీద ఈ షూట్ మొత్తం చేయడం జరిగింది. చార్మినార్ కాడనే చాలా షూట్ అయింది.
జీవనన్న కెమెరా మ్యాన్ మొత్తం.
అడ్డంలానా కట్ చేసి మళ్ళీ కెమెరా.
యాక్షన్. ఆడ బినే చేయండి, ఆడ బినే చేయండి, బినే చేయండి. ఆడ భయ్యా థోడా అటు భయ్యా. Cut cut. ఏమి రోల్ ముందర రోల్ భయ్యా.
Thank you.
ఇటు పూజ గడు పట్టుకో. రైట్ రోల్.
రెండు చెరుకు రసం చెప్పు, తాగేది కూడా ఒకటి తీసుకో. ఊరి నుంచి వచ్చిన వాళ్ళు తాగుతారు కదా.
ఒక సీన్ అయిపోయినా నా ఒక సీన్ మీద అయింది. Ready roll action. దానికి
కార్తీక్ లైట్లన్నీ
thank you అండి. సో హైదరాబాద్ చూద్దామే అంకమ్మ పాట షూటింగ్ అయిపోయింది.
ఎండ్ ఆఫ్ the డేకి వచ్చి ఎండింగ్ వచ్చింది అనమాట ఇప్పుడే. అందుకే మేము కూల్ అయ్యాం కాబట్టి చెరుకు పాలు తాగుతున్నాం కూల్గా.
చెరుకుపాల చెరుకుపాల అంటారు, చెరుకు అంటారు.
అంటారు
సో కార్తీక్ ఏదైనా
సాంగ్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ ఇందులో ట్విస్ట్ ఏంటంటే అన్నది ప్రత్యేకమైన క్యారెక్టర్ ఉంది. మీరు వెళ్ళి సాంగ్ లో చూస్తేనే తెలుస్తుంది. అంటే క్యారెక్టర్ అంటే సపోర్టింగ్ క్యారెక్టర్ అట్లాంటిది ఏం కాదు.
చేసింగ్లు జంపింగ్లు అన్ని తెలుస్తాయి మీకు.
చెప్పే స్టోరీ మొత్తం చెప్పే చెప్పేసి చెప్పి
రేపు అంతా చెప్పేసి, అంతా చెప్పేయి. చూసిన ఇలాంటి వాళ్ళ వల్లనే కథ అంతా బయటకు వచ్చి నాలా నాశనం జరుగుతుంది, స్టోరీ ముందుకెళ్తుంది.
నిజంగా. సో స్టోరీ అయితే చాలా బాగుంది గాయస్. సో వెళ్ళి పుష్ప మ్యూజిక్ యూట్యూబ్ ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలా కింద గంటను మాత్రం కొట్టడం అస్సలు మర్చిపోకండి. And stay tune. Thank you so much.
Thank you అండి, thank you అందరికీ.
సాంగ్స్ చూసి సాంగ్స్ కి మంచి ఫిదా అన్న సాంగ్స్.
చూసుకుందాం మనం.
ఇంకా చాలా సాంగ్స్ వస్తున్నాయి.
చూసారా ఆయనని?